Friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరం ఉండే ముందు మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, అపోలో వేర్హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లో అపోలో వేర్హౌస్లో ఉంది ఈ వేకెన్సీ అనేది కలవు. ప్యాకింగ్, స్కానింగ్, లోడింగ్, అన్లోడింగ్ కాకుండా ఓన్లీ టాబ్లెట్స్ ప్యాకింగ్ చేయడానికి మనకి అమ్మాయిలకు అబ్బాయిలు ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. Minimum qualification tenth class, intermediate, degree ఏదైనా పర్లేదండి. అపోలో విషయానికి వస్తే ఇందులో మీరు చేయవలసిన వర్క్ ప్యాకింగ్, స్కానింగ్ జాబ్ ఉంటుంది. అలాగే ఒకసారి పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. చూసుకుంటే client Apollo Pharmacy twenty by twenty four by seven ESHOP. దీనికి సంబంధించి మీరు మీకు మీరు చేయవలసిన వర్క్ పిక్కర్, ప్యాకర్. సాలరీ విషయానికి వస్తే fifteen thousand rupees for B Pharmacy or D Pharmacy. Salary fifteen thousand plus E S I, P F అన్నీ కట్ అయ్యి వస్తాయి. అలాగే గ్రాడ్యుయేట్, ఇంటర్మీడియట్ ఈ అవకాశం అనేది మీకు సాలరీ వచ్చేసి పదమూడు వేలు టేక్ హోమ్ వస్తుంది. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి మళ్ళీ ఎక్స్ట్రా ఇన్సెంటివ్స్ ఉంటాయి. అలాగే ఓటీ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. మీరు ఇందులో సాలరీ విషయం చిన్నగా ఉంది, సాలరీ తక్కువ ఉంది అనుకోకండి. ఖచ్చితంగా సాలరీ కూడా పెద్దగానే ఉంటుంది. Salary twenty thousand, twenty five thousand వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో ఓటీస్ ఉంటాయి, అలాగే అటెండెన్స్ బోనస్ ఉంటుంది. ఫుల్ రకాలుగా ఉంటాయి మీ బెనిఫిట్స్ అనేది కంపెనీలో. మీకు షిఫ్ట్ వైజ్ చూసుకుంటే రొటేషన్ షిఫ్ట్ ఉంటాయి. జనరల్ షిఫ్ట్ అనేది టెన్ ఏఎం నుంచి సెవెన్ పిఎం వరకు ఉంటుంది. అలాగే మార్నింగ్ షిఫ్ట్ సెవెన్ ఏఎం నుంచి four P M, afternoon shift one P M నుంచి టెన్ పిఎం వరకు ఉంటుంది. నైట్ షిఫ్ట్ అనేది నైన్ ఏఎం నైన్ పిఎం నుంచి మార్నింగ్ నైన్ సెవెన్ ఏఎం వరకు ఉంటుంది. ఈ విషయానికి వస్తే మీకు జాబ్ లొకేషన్ చూసుకుంటే సనత్ నగర్ లొకేషన్ ఉంది. Landmark Erragadda metro station. Erragadda metro station అంటే మీకు ఐడియా ఉంటుంది చాలామందికి. ఇది సనత్ నగర్లో ఈ అవకాశం ఉంది. వేరే రోజు అండి, ఇది కంపెనీలో మంచి అవకాశం అండి. ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. వెంటనే జాయినింగ్ ఉంది. ఇందులో ఈజీ వర్క్ ఉంటుంది. ఓన్లీ ట్యాబ్లెట్స్ మాత్రమే ప్యాకింగ్ చేయవలసి ఉంటుంది. మేల్స్, ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోండి. దీనికి సంబంధించి ఎస్ఎస్సి ఉన్నా పర్లేదు, ఇంటర్మీడియట్ ఉన్నా పర్వాలేదు. మినిమం లాంగ్వేజ్ ఇంగ్లీష్ వచ్చి చదవాలి. చూసి చదవడం, రాయడం వస్తే సరిపోతుందండి. అలాగే మీకు ఎయిటీన్ ప్లస్ ఉండాలి. అలాగే థర్టీ బిలో వారికి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. హైదరాబాద్లో మీరు ఏపీ అండ్ తెలంగాణ వారు ఎవరైనా పర్లేదు, వచ్చి జాబ్ చేయాలనుకుంటే ఈ అపోలో ఫార్మసీలో జాబ్ చే చేయాలనుకోవచ్చు. ఖచ్చితంగా ఈ వేర్హౌస్లో మంచి రిక్వైర్మెంట్ అనేది చెప్పొచ్చు. మంచి అవకాశం అండి. మీరు సద్వినియోగం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా జెన్యున్ జాబే అండి. Apollo Pharmacy అనేది మీకు ఐడియా ఉంటుంది, పెద్ద కంపెనీ. ఇందులో మంచి పొజిషన్స్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది వేర్ హౌస్లో మాత్రమే అనుకోకండి, అలాగే స్టోర్స్లో కూడా మీరు తీసుకుంటారు, మెడికల్ షాప్ ఫార్మసీ దాంట్లో కూడా తీసుకుంటారు. మీకు ఇందులో వర్క్ చేసి అందులో ఎక్స్పీరియన్స్ ఉంటే అందులో తీసుకుంటే మీకు సాలరీ అందులోనే ట్వంటీ థౌసండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మంచి ఐడి ఐడెంటిటీ ఉంటుంది. ఈ Apollo Pharmacy అనేది పెద్ద బ్రాండ్ కాబట్టి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. అలాగే మేడం వాళ్ళకి కాల్ చేయండి, చేసి కనుక్కోండి. మీకు వర్క్ ఎలిజిబుల్ అవుతేనే జాయినింగ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకునే ముందు ఒకసారి వాళ్ళకు రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా జెన్యూన్ జాబ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే వీడియోను షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ని మాత్రం ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. జెన్యూన్ జాబ్స్ కోసం ఖచ్చితంగా డైలీ ఫాలో అవుతూనే ఉండండి. Thank you, thank you so much.